పదకొండవ పాసురంలో గోదాదేవి తన ప్రియ స్నేహితురాలిని పొగుడుతూ లేపడానికి ప్రయత్నం చేస్తుంది. నువ్వు ఎలాంటి వంశానికి చెందినటువంటి దానివు, నువ్వు బ్రహ్మాండమైనటువంటి లేగదూడలు కలిగి ఉన్నటువంటి గొప్పదైనటువంటి ఆలమందలు కలిగి ఉన్నటువంటి శూరుల వంశంలో నువ్వు జన్మించి ఉన్నావు. వాళ్ళందరూ ఎలాంటి వారు? అపరిమితమైనటువంటి పరాక్రమంతో శత్రువుని ఎదిరించగలరు వాళ్ళు. అదేవిధంగా చాలా ఒడుపుగా ఆ గోవుల నుంచి పాలు పితికేటువంటి వారు. అలాంటి వారి వంశంలో పుట్టినటువంటి ఓ అందాల భరిణ, ఓ అపరంజి బొమ్మ, ఇంకా అలా నిద్రపోతూ ఉన్నావేంటి? నువ్వు ఎంత చక్కటి దానవు! పుట్టలోని పాము పడగల వలె ఉన్నటువంటి కటి ప్రదేశం కలిగినటువంటి దానివి, అడవిలోని నెమలి వలె అందమైన కేశపాసంతో చాలా చక్కగా ఉండేటువంటి దానివి. లేచిరా, చుట్టాలు చిలికెత్తలు అందరూ కూడా వచ్చారు, నీ ముంగిట్లో ఉన్నారు. ఆ నీలమేఘశ్యాముడైనటువంటి శ్రీకృష్ణుని కీర్తిస్తూ ఉన్నారు. నువ్వు ఒలక్కుండా పలక్కుండా అలా ముద్దు నిద్రపోతావేమిటే? ఆ బద్ధకం అంతా కూడా వదులు, నీ చెల్లెళ్ళపైన జాలి తలిచి త్వరగా రామ్మ. మనందరం కూడా ఈ తొలి తొలి వెలుగులో ఆ యమున చేరి మునకలేసి నోము నోచుకుని తరించుదాం, నువ్వు త్వరగా లేచిరా అని చెప్పి మేలుకొలుపుతోంది. కొమ్ము విసిరే ఆల పొదుగుల పాలు పితికే ఒడుపులో, బాణమేసిన వాడి ప్రాణము పిండి నెత్తురు పిదుకుచూ, సాటిలేని హరివంశ వీరుల సూరపుత్రివి నీవెలే, అందాల భరిణవు నీవెలే, అపరంజి బొమ్మవు నీవెలే, నెమలి పించపు నీలకాంతుల నెరికురుల సిరి నీవెలే, ఫణిఫణాగ్రపు మణుల బోల్గన జగన లాస నీవెలే. ఎన్ని ఉన్నా ఏమి లాభం, నిద్ర ఒకటే నీదు లోపం. జాము నుంచి వేచి ఉన్న చెలులపైన జాలి తలచి లేచిరమ్మా మొద్దుగుమ్మా, లేవే లేవే బద్ధకమ్మా. కృష్ణచంద్రుని అందరం పాడుతూ కొనియాడుతూ ఊరేగుదాం తొలి వెలుగులో కుహు కుహు అంటూ. యమున చేరి మునకలేసి నోము నోచి తరించుదా. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.